విశ్వంభర లేటైతే లేటైంది గానీ కొత్త డేట్ విషయంలో మాత్రం హ్యాపీగా ఉన్నారు మెగా అభిమానులు. దానికి కారణం కూడా లేకపోలేదు. మొన్న చిరంజీవి ఇచ్చిన హిట్తో మెగా ఫ్యాన్స్కు బ్లాక్ బస్టర్ అనుబంధాలున్నాయి. దాంతో దాంతో పాటు మరో సెంటిమెంట్ ఊరిస్తుంది వాళ్లను. మరి ఏంటా రిలేషన్? ఇంతకీ విశ్వంభర ఎప్పుడు రాబోతుంది? ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా చూద్దామా? ఆఫ్టర్ ఏ గ్యాప్ బాస్ ఈజ్ బ్యాక్ అన్నట్లు మన శంకర వరప్రసాద్ గారితో బాక్సాఫీస్ షేక్ చేశారు మెగాస్టార్. దాంతో ఈ సినిమా దెబ్బకి విశ్వంభర ట్రెండ్ అవుతుంది. ఈ సినిమా ఎప్పుడు రాబోతుందనే టాక్ మొదలైందిప్పుడు ఇండస్ట్రీలో. దీనికి సమాధానం జూలై తొమ్మిది అని తెలుస్తుంది. అదే రోజు విశ్వంభరను విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. మెగా ఫ్యాన్స్కు జూలై సెంటిమెంట్ ఎక్కువే. ఆ నెలలో వచ్చిన చాలా సినిమాలు మెగా హీరోలకు బాగా కలిసొచ్చాయి. ముఖ్యంగా చిరంజీవి కెరీర్ కాస్త డౌన్లో ఉన్నప్పుడు రెండు వేల రెండు జూలై ఇరవై నాలుగున వచ్చిన ఇంద్ర రికార్డ్స్ తిరగరాసింది. ఇంద్ర ఒక్కటే కాదు, Pawan all time classic love story Tholi Prema విడుదలైంది కూడా జూలై ఇరవై నాలుగునే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై ఇరవై నాలుగున తొలి ప్రేమ విడుదలైంది. ఈ ఒక్క తేదీ మాత్రమే కాదు, జూలై నెల అంతా మెగా హీరోలకు బాగా కలిసొచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై పదిహేనున విడుదలైన తమ్ముడు బ్లాక్ బస్టర్గా నిలిచింది. పవన్ మార్కెట్ మరింత పెంచేసిన సినిమా ఇది. అంతేకాదు, Ram Charan industry hit Magadheera cinema విడుదలైంది రెండు వేల తొమ్మిది జూలై ముప్పై ఒకటిన. వరుణ్ తేజ్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచిన ఫిదా కూడా రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఒకటిన విడుదలైంది. శంకర్ దాదా జిందాబాద్లో శంకర్ దాదా జిందాబాద్, బ్రో, హరిహర వీరమల్లు లాంటి ఫ్లాప్లొచ్చినా తొంభై శాతం జూలైలో వచ్చిన సినిమాలన్నీ సక్సెస్సే. అందుకే విశ్వంభరపై నమ్మకంగా ఉన్నారు ఫ్యాన్స్. పైగా మన శంకర వరప్రసాద్ గారి జోరు కూడా దీనికి హెల్ప్ కానుంది.